అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంలో మనము శ్రీ యుక్తేశ్వర గిరి గారికి mahavatar babaji గారితో ఎలాగ పరిచయం అయింది, ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా దర్శించారు అన్న విషయాలు మనం తెలుసుకుంటున్నామండి. లాహిరి మహాశయులకి ఒక వర్తమానం పంపిస్తారు బాబాజీ గారు శ్రీ యుక్తేశ్వర గిరి వారి ద్వారా. అది ఏమిటి, అది ఫలించిందా లేదా అనేది కూడా ఈ రోజు మనం తెలుసుకుందామండి. అంతేకాకుండా శ్రీ యుక్తేశ్వర గిరి గారికి బాబాజీ గారు మళ్ళీ దర్శనం ఇచ్చినప్పుడు ఎందుకు కోపంగా ఉన్నారు కూడా మనం ఈ రోజు తెలుసుకుందాం. ఈయన ఒక పుస్తకం రాయమని చెప్తారు కదండి బాబాజీ గారు. చెప్పినప్పుడు పుస్తకం రాసి పూర్తయిన తర్వాత బాబాజీ గారు చెప్పినట్టు ఈయనకి దర్శనం ఇస్తారు. అయితే ఆ రోజు ఈయన నేను మళ్ళీ వస్తాను, ఇక్కడే ఉండండి చెట్టు కిందన అంటే ఈయన మళ్ళీ తిరిగి వచ్చేటాడికి బాబాజీ గారు అదృశ్యం అయిపోతారంట. ఈయనకి అప్పుడు ఒక ప్రణయ కోపం ఏర్పడుతుంది. ఎప్పుడు కూడా బాబాజీ గారు నాకు దర్శనం కలిగిన నేను అతనికి ఏంటంటే నేను అసలు బాబాజీతో నేను మాట్లాడను అనుకుంటారండి. అనుకుని ఈయన అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఒకరోజు లాహిరి మహాశయుల దగ్గరికి వెళ్తారండి. వెళ్ళినప్పుడు అక్కడ గుమ్మంలో నువ్వు బాబాజీని చూసావా అని అడుగుతారనమాట. లేదు అంటే ఈయన యొక్క ఆజ్ఞాచక్రం మీద ఆ యొక్క స్థానంలో లాహిరి మహాశయులు ఆయన యొక్క బొటన వేలుతో ఇలాగ తాకగానే ఈయనకి గురుదేవులు కనిపిస్తారండి. కనిపించినా కూడా బాబాజీ గారికి ఈయన ప్రణామం అనేది చేయరు. లాహిరి మహాశయులు ఆశ్చర్యపోతారు, ఇదేంటి గురుదేవులు కనిపించినా కూడా ఈయన ఎందుకు ఆయన కాళ్ళకి నమస్కరించలేదు అని. అప్పుడు బాబాజీ గారు ఒక చిరునవ్వు నవ్వి, ఇంకా నా మీద కోపంగానే ఉన్నావా నువ్వు అని అడుగుతారు. అవును, నేను మీ మీద కోపంగానే ఉన్నాను, ఎందుకు ఉండకూడదు, గాలిలోంచే వచ్చారు మీ గారడి వాళ్ళ జట్టుతో, అలాగే ఆ పల్చటి గాలిలో మళ్ళీ మీరు మాయమైపోయారు కదా అని శ్రీ యుక్తేశ్వర గిరి గారు చెప్తారండి. అప్పుడు బాబాజీ గారు ఇలా అంటారంట, నేను నిన్ను చూస్తానని చెప్పాను కానీ ఎంతసేపు ఉంటానో చెప్పలేదు కదా అని. నువ్వు ఎంతో ఉత్సాహంతో ఉన్నావు కదా, నీ అశాంతి గాలి దుమారంలోనే నేను ఎగిరిపోయానని నీకు నమ్మకంగా చెప్పదలుచుకున్నాను అని ఇక్కడ బాబాజీ గారు చెప్తారండి. ఆ ఒక్క సంజాయిషీతో శ్రీ యుక్తేశ్వరి గారు వెంటనే తృప్తి పడతారు. ఆయన పాదాలకు ప్రణామం చేస్తారండి. అప్పుడు బాబాజీ గారు శ్రీ యుక్తేశ్వర గిరి గారి యొక్క భుజం తట్టి, అబ్బాయి నువ్వు ఇంకా ఎక్కువ ధ్యానం చేయాలి, నీ చూపు ఇంకా లోహరహితం కాలేదు, సూర్యకాంతికి మరుగున ఉన్న నువ్వు చూడలేకపోయావు నన్ను అని చెప్తున్నారండి. ఎందుకంటే ఈయన ఇంకా శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఆయన యొక్క స్థానాన్ని ఇంకా పెంచుకోవాలి, ఇంకా ఆధ్యాత్మికంగా ఎదగాలి అని ఆయన యొక్క బాబాజీ గారు వేణునాదం వంటి స్వరంతో మాటలు పలికి అక్కడ వెలుగుల్లోకండి మాయమైపోతారు. అప్పుడు ఇది శ్రీయుక్తేశ్వరగిరి గారికి బాబాజీ గారితో కాశీలో జరిగిన కట్ట కడపటి అంటే చిట్ట చివరి సందర్శన. కుంభమేళాలో నుండి బాబాజీ గారు జోస్యం చెప్పినట్టుగానే లాహిరి మహాశయులకు గృహస్థ అవతారం ముగింపుకి దగ్గర పడిందంట. 1895 వేసవిలో ఆయన దృఢకాయానికి వీపు మీద ఒక చిన్న కురుపు వేసింది. ఆ కురుపు కోయటానికి ఆయన అడ్డు పెట్టారు. ఆయన శిష్యుల్లో కొందరు యొక్క దుష్కర్మను తన శరీరంతో అనుభవించి దాన్ని నశింపచేస్తున్నారంట. చివరికి కొందరు శిష్యులు పట్టుబడితే దానికి ఆయన గూఢంగా ఒక జవాబు చెప్తారంట లాహిరి మహాశయులు. ఈ దేహం తాను పోవటానికి ఏదో ఒక కారణం చూసుకోవాలి, మీరేం చేయదలుచుకున్నా నేను ఒప్పుకుంటాను అని చెప్తారండి. కొద్ది కాలంలోనే లాహిరి మహాశయులు కాశీలో తను చాలించారు. ఆయన కోసం నేను ఇంకా ఆయన చిన్న గదికి వెళ్ళనక్కర్లేదు అని మనకి యుక్తేశ్వరగిరి గారు చెప్తున్నారండి. ఈ యుక్తేశ్వరగిరి గారి యొక్క జీవితంలో ప్రతిరోజు ఆయన సర్వోపగత మార్గదర్శకత్వంతోనే నా జీవితం ధన్యమవుతుంది అని చెప్తున్నారు. చాలా ఏళ్ల తర్వాత లాహిరి మహాశయుల యొక్క నిర్యాణాన్ని గురించి అద్భుతమైన వివరాలు అనేకం ఎంతో ఉన్నత స్థితి అందుకున్న స్వామి కేశవానంద అనే శిష్యుల నోటి మీదుగా పరమహంస గారు విన్నారంటండి. కేశవానంద గారు చెప్తున్నారు, వాళ్ళ గురుదేవులండి శరీరాన్ని విడిచిపెట్టడానికి కొన్నేళ్ల ముందు హరిద్వారంలో ఆయన ఆశ్రమంలో కూర్చుని ఉండగా లాహిరి మహాశయులు కేశవానంద గారి యొక్క ఎదుట ప్రత్యక్షమయ్యి వెంటనే కాశీకి రా అని ఆ మాటలు చెప్పి ఆయన అదృశ్యమైపోతారు. వెంటనే కేశవానంద గారు రైలెక్కి కాశీకి వెళ్తారండి. వాళ్ళ గురుదేవుల ఇంట్లో చాలా మంది శిష్యులు అక్కడ చేరి ఉంటారు. ఆ రోజున గురుదేవులు కొన్ని గంటల పాటు ఏం చేస్తారంటే గీత మీద వ్యాఖ్యానిస్తూ ఉపన్యాసాలు చెప్తూ ఉంటారండి. తర్వాత వీళ్ళతో టూకీగా ఒక మాట చెప్తారు, నేను నా ఇంటికి వెళ్ళిపోతున్నానని. వెంటనే వీళ్ళలో దుఃఖం కట్టలు తెంచేసుకుని ఎక్కి వెక్కి ఏడ్చేస్తారు. అప్పుడు లాహిరి మహాశయులు కుదుట పడండి, నేను మళ్ళీ లేచి వస్తాను అని చెప్పాక ఆయన ఆసనం మీద నుంచి లేచి తర్వాత తన శరీరాన్ని గుండ్రంగా 3 సార్లు తిప్పుతారండి. ఉత్తరం వైపు తిరిగి పద్మాసనం వేసుకుని కూర్చుని అద్భుతంగా మహాసమాధిలోకి వెళ్ళిపోతారు. ఇది ఈయన ఈ దేహత్యాగం సెప్టెంబర్ 26, 1895లో జరిగిందండి. కొన్ని రోజులు పోతే ఆయనకి 60వ ఏట వచ్చేస్తుంది అనమాట. అంటే 60 ఏళ్ళు పూర్తవు కాకముందే లాహిరి మహాశయులు తమ దేహాన్ని పరిత్యాగం చేశారు అని చెప్తున్నారు. శరీరాన్ని 3 సార్లు గుండ్రంగా తిప్పడం, ఉత్తరాభిముఖంగా కూర్చోవడం వైదిక కర్మకాండలో ఒక భాగం అండి. తమ భౌతిక కాయానికండి అంతిమ గడి ఎప్పుడు వస్తుందో ముందుగా తెలిసిన మహాగురువులు ఇలా చేస్తారనమాట. చివరిగా ధ్యానంలో ఈ మహాగురువులు ఓంకారం విశ్వనాథంలో లయమైపోతారు. ఈ చివరి ధ్యానాన్ని మహాసమాధి అని అంటారు. భక్తులకి ఎంతో ప్రియమైన లాహిరి మహాశయుల యొక్క సుందర దేహాన్ని గృహస్థ ఉచితమైన కర్మకాండతో ఆ పావన గంగా తీరాన మణికర్ణికా ఘటంలో దహనం చేస్తారు.
ఆ మర్నాడు పొద్దున 10 గంటలకి కేశవానంద గారు ఆ కాశీలో ఉండగానే ఆయన గదిలో ఒక మహత్తరమైన కాంతితో కమ్ముకుపోతుందండి ఆ గదంతా. ఆహా, లాహిరి మహాశయుల రూపం రక్తమాంసాలు నిండిన శరీరంతో ఆయన ఎదురుగా వచ్చి నిలబడి ఉంటుంది. అది అచ్చం ఆయన వెనుకటి శరీరం లాగానే ఉంది, కానీ దానికన్నా ఇది తక్కువ వయసులో ఉన్నట్టు, దానికన్నా తేజోవంతంగా ఉన్నట్టు కేశవానంద గారు గుర్తిస్తారు. లాహిరి మహాశయులు కేశవానంద గారితో మాట్లాడతారండి. కేశవానంద, నేనే దహనమైన నా శరీరం తాలూకు విఘటిత పరమాణువుల నుంచి నా రూపాన్ని కొత్తగా నమూనాగా సృష్టించి పునరావృతం గావించాను అని. గృహస్థుగా ఈ ప్రపంచంలో నా పని పూర్తయిపోయింది, కానీ నేను ఈ భూమిని ఇంకా పూర్తిగా విడిచిపోను. ఇక నుంచి బాబాజీ గారి యొక్క హిమాలయాల్లో కొంతకాలం బాబాజీతో గడుపుతాను. ఆ తరువాత బాబాజీతోనే ఈ బ్రహ్మాండంలోనే నేనుంటాను అని చెప్తారండి. అలా చెప్పి కొన్ని మాటలు పలికి ఆయన అంతర్ధానం అయిపోతారు. లోకాతీత గురువులు అద్భుతమైన ఉత్తేజంతో నిండిపోతుందండి ఆ కేశవానంద గారి యొక్క గుండె. క్రీస్తు కబీర్ల శిష్యులు తమ గురుదేవుల నుండి వారి భౌతిక మరణాంతరం సజీవ రూపంలో దర్శించినప్పుడు ఎటువంటి ఆత్మోన్నతి అనుభూతమైందో నాకు కూడా అలాంటిదే అనుభూతమైంది అని ఇక్కడ కేశవానంద గారు చెప్తున్నారు. హరిద్వార్లో ఉన్న ఏకాంత ఆశ్రమానికి కేశవానంద గారు తిరిగి వెళ్ళినప్పుడు లాహిరి మహాశయుల యొక్క పవిత్ర చితాభస్మంలో కొంత భాగం కూడా తీసుకువెళ్లారంట. ఎందుకు అంటే అక్కడ ఆయనకి ఆ చితాభస్మానికి సమాధి కట్టించితే ఆయన మనసు కొంచెం ఊరట కలిగిందంటండి. కానీ దేశకాల అవధులు గల పంజరంలో నుంచి లాహిరి మహాశయులు తప్పించుకుపోయారని నాకు తెలుసు, సర్వ వ్యాపకత విహాంగం విముక్తమైందని కూడా తెలుసు, అయినా ఏదో నా తృప్తి కోసం నేను అలా చేశాను అని కేశవానంద గారు చెప్తున్నారు. పునరావృతం చెందిన గురుదేవుల్ని దర్శించే భాగ్యం పొందిన ఇంకా కొంతమంది శిష్యులు కూడా ఉన్నారంటండి. సాధు ప్రవృత్తి గల పంచవన్ భట్టాచార్య గారు కలకత్తాలో ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు గురుదేవులతో ఆయన గడిపిన అనేక సంవత్సరాల వృత్తాంతాన్ని ఆనందంగా విన్నారంట. చివర తమ జీవితంలోకి ఇలా అద్భుతమైన ఘట్టం ఒకటి చెప్పారండి. ఏంటంటే లాహిరి మహాశయుల దహనం జరిగినప్పుడు ఆ మర్నాడు పొద్దున 10 గంటలకి ఇక్కడ కలకత్తాలో జీవద్విభవంతో ఆయన ముందు ప్రత్యక్షమయ్యారంటండి. రెండు శరీరాల సాధువు అంటే స్వామి ప్రణవానంద గారు కూడా తమ అతీంద్రియ అనుభూతిని పరమహంస గారికి వివరించారు. రాంచీ విద్యాలయాన్ని సందర్శించిన సందర్భంలో ప్రణవానంద గారు చెప్పారు. ఏమని అంటే లాహిరి మహాశయులు శరీరాన్ని విడిచిపెట్టడానికి కొన్నాళ్ళ ముందండి ఆయన దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చిందంట ప్రణవానంద గారికి. నన్ను వెంటనే కాశీకి రమ్మని ఆయన ఆ ఉత్తరంలో రాశారండి. తప్పనిసరి ఆటంకం వల్ల ఇక్కడ ప్రణవానంద గారి యొక్క ప్రయాణం ఆలస్యం అవుతుందండి. వెంటనే బయలుదేరకపోతారు. కానీ కాశీ ప్రయాణానికి సిద్ధమవుతూ ఉండగా పొద్దున 10 గంటల వేళ వాళ్ళ గురుదేవుల ఉజ్వల రూపాన్ని ఆయన గదిలోనే చూస్తారండి. చూసి ఆనందం పట్టలేకపోతారు. కాశీ రావాలని తొందరెందుకు నీకు అని చిరునవ్వులు చిందిస్తూ నన్ను ఇంకా నువ్వు అక్కడ చూడవు అని లాహిరి మహాశయులు చెప్తారండి. ఆయన మాటల్లో అర్థం ప్రణవానంద గారికి స్ఫురించేసరికి గుండె పగిలి వలవల ఏడ్చేస్తారు. ఆయన కేవలం అంతర్దర్శనంలోనే చూస్తున్నాను అని నమ్మకం అప్పుడు కలుగుద్దండి. గురుదేవులు ఓదార్పుగా ప్రణవానంద గారితో ఈయన దగ్గరకు వచ్చి ఆయన కండపట్టి చూడు అన్నారంట. ఎప్పట్లాగానే నేను జీవించి ఉన్నాను, నువ్వు దుఃఖపడకు, ఎప్పటికీ నీతోనే ఉండటం లేదు అని చెప్పారంటండి. ఆ ముగ్గురు మహాశిష్యుల నోళ్ళ నుంచి ఎంత అద్భుత సత్యాన్ని తెలిసి కథ బయటపడిందంట. లాహిరి మహాశయులు దేహం మంటలకు ఆహుతైన మర్నాడు పొద్దున్న 10 గంటల వేళ రూపాంతరం చెందినప్పటికీ వాస్తవమైన దేహంలో 3 వేరు వేరు నగరాలలో ముగ్గురు శిష్యుల ముందు ఆయన సాక్షాత్కరించారు. భట్టాచార్య గారు బీహార్లో ఉన్న దేవగఢ్లోనండి 15 ఎకరాల తోటలో శివాలయం ఒకటి నిర్మించారంట. అందులో లాహిరి మహాశయుల అక్కడ గడిపేవారంటండి. నశ్వరమైన దీనికి అనశ్వరత సిద్ధిస్తే, మర్త్యుడు కూడా అమరత్వం సాధిస్తే అప్పుడు మృత్యు విజయం కబళించేసిందన్న లిఖిత సూక్తి రుజువవుతుంది. మరణమా ఎక్కడ నీ కాటు, శ్మశానమా ఎక్కడా నీ విజయం. చూడండి, ఇక్కడ మనకి కబీరు క్రీస్తు గురించి చెప్పినప్పుడు అండి, కబీరు 16వ శతాబ్దంలో గొప్ప సాధువు. ఆయన అసంఖ్యాక శిష్యుల్లో హిందువులు, ముస్లింలు ఉండేవారు. కబీరు చనిపోయిన తర్వాత అండి ఆయన శిష్యులు ఆయనకు అంత్యక్రియలు జరపవలసిన విధానం గురించి తగులాడుకు ఉంటే దానికి కబీర్కి ఆగ్రహం కలిగి దీర్ఘ నిద్రలోంచి లేచి వాళ్ళకి ఆదేశం ఇస్తారండి. ఏంటంటే నా అవశేషాల్లో సగం ముస్లిం నిధి ప్రకారం పాతి పెట్టండి అన్నాడంట. మిగిలిన సగం హిందూ సంస్కారాన్ని బట్టి దహనం చేయండి అని చెప్పి ఆయన అదృశ్యమైపోతారండి. అప్పుడు శిష్యులు ఆయన శవం మీద కప్పిన గుడ్డ తీసేసరికి అక్కడ అందమైన పూల బారులు ఒకటే తప్ప ఇంకేమీ కనిపించలేదంట. వాటిని సగం తీసుకుని ముస్లింలు మగహర్లో భక్తి శ్రద్ధలతో సమాధి చేశారంట. వాళ్ళు ఇప్పటికీ ఆ సమాధికి అక్కడ మొక్కుతూనే ఉంటారండి. మగహర్లో భక్తి శ్రద్ధలతో సమాధి చేసేసాక వాళ్ళు ఇప్పటికీ అక్కడే మొక్కుతూ ఉంటారు కదా. తక్కిన సగం ఉంది కదండి, దాన్ని హిందూ సంస్కారానుసారంగా కాశీలో దహనం చేశారంట. ఆ స్థలంలో కబీర్ చ్యూరా అనే మందిరాన్ని కూడా కట్టారండి. భక్తులు వేలాదిగా ఇప్పటికీ దాన్ని అక్కడ దర్శిస్తున్నారు. కబీరు పడుచు వయసులో ఉండగా మార్మిక మార్గంలో సూక్ష్మమైన జ్ఞానోపదేశం కావాలని కొందరు కోరుతూ ఉంటే ఇద్దరు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చారంట. వాళ్ళకి ఆ గురువు టూకీగా ఇలాగ జవాబిచ్చాడంట.
ఏమని అంటే, దారి అంటూ చెప్పినప్పుడు దూరం అనేది ఉంటుంది దానికి. ఆయన దరిదాపులో ఉంటే నీకు ఒక దారి అన్నదే అవసరం లేదు అని. వీళ్ళు నీళ్ళలో చేపకు దాహంగా ఉందని ఎవరైనా చెప్పగా విన్నప్పుడు మనకి నవ్వొస్తూ ఉంటుంది కదా అని చెప్తున్నారు. అంటే ఆ గురువులు పక్కనే మనం ఉన్నప్పుడు మనకి ఇంకా సూక్ష్మమైన జ్ఞానోపదేశం కావాలని కోరుకోవడం ఏంటండి? వాళ్ళే మనకి ఇప్పుడు నీళ్ళలో ఉన్న చేపకి ఈత ఎవ్వరూ నేర్పక్కర్లేదు, నీళ్ళలో ఉన్న చేపకి దాహం కూడా వేస్తుంది అని అక్కర్లేదు కదా. ఆ గురుదేవులతో మనం ఉన్నప్పుడు మనకు కావలసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ వాటంతట అవే అమిరిపోతాయి అని ఇక్కడ మనకి తెలుపుతున్నారు. ఇది మరి బాబాజీ గారి యొక్క తో యుక్తేశ్వర గిరి గారి పరిచయం, లాహిరి మహాశయుల యొక్క నిర్యాణం. Thank you for watching.